నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక బ్రీజా కార్ అయితే పట్టుకొచ్చానండి. లైక్ షోరూమ్ కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. బంపర్ లీడ్స్ పెట్టి ఎక్కడ కూడా చిన్న గీత కాదు కదా, ఒక పెయింట్ టచ్ అప్ ఎక్కడ కూడా ఏం జరగలేదు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. Automatic transmission vehicle, automatic gear system అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ బండి, 2018 10వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగింది. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. 67,000 కిలోమీటర్లు తిరిగింది. Every one kilometre showroom track ఉంది. ఫస్ట్ ఓనర్ బైక్ అండి. అసలు బండి గురించి ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను, చూసుకోవచ్చు. 2018 ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది డైరెక్ట్గా ఒక పార్టీ బండి అండి, ఏ డీలర్ దగ్గర లేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. చూసారు కదా బండి కండిషన్ ఎలా ఉందన్నది. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. లైక్ షోరూమ్ కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.